రసజ్ఞులైన సాహితీ మిత్రులకు dwibashyam rajeshwara rao నమస్కారం. 1969 డిసెంబర్ నెల. ఓ సాయంకాలం నేను, ప్రముఖ కథారచయిత శ్రీ ఎం రామకోటి గారు కలిసి కింగ్ జార్జ్ హాస్పిటల్ అప్పెక్కుతూ ఉంటే ఆసుపత్రి అవుట్గేట్ దగ్గరలో రావిశాస్త్రి గారు కనిపించారు. మీకు శాస్త్రి గారిని పరిచయం చేస్తాను అంటూ రామకోటి గారు నన్ను ఆయన వద్దకు తీసుకువెళ్ళి, ఈ కుర్రాడు కోరమాండల్లో పనిచేస్తున్నాడు, గత 6-7 సంవత్సరాలుగా కథలు రాస్తున్నాడు. మొన్న ఆంధ్రప్రభ దీపావళి కథల పోటీలో ఇతని కథ నీలిమంటకు బహుమతి వచ్చింది. అన్నిటికీ మించి మీ భక్తుడు అంటూ నన్ను పరిచయం చేశారు. నమస్కారాలు పలకరింపులు అయ్యాక నా అభ్యర్థన మేరకు ముగ్గురం పక్కనే ఉన్న మనీస్కేప్లోకి వెళ్ళాం. టీ తీసుకురమ్మని సర్వర్కు చెప్పి కబుర్లో పడ్డాం. 25 ఏళ్ల వయసు నిండకుండా మీరు ప్రభ కథల పోటీలో బహుమతి సంపాదించారంటే నిజంగా ఆశ్చర్యంగానే ఉంది. కానీ ఎర్లీ సక్సెస్ తలకెక్కనివ్వకండి, అది మీలోని రైటర్ని చంపేస్తుంది. అందుకని ఈ విషయం మనసులో ఉంచుకుని ముందుకు దూసుకుపోండి అంటూ ఓ హెచ్చరిక లాంటి ఆశీర్వాదం నాకు ప్రసాదించారు. అదే రావిశాస్త్రి గారితో నా తొలి పరిచయం. ఆ తర్వాత ఎప్పుడు ఆయనను కలుసుకున్నా ఈ కుర్రాడు ద్విభాష్యం వాళ్ళ అబ్బాయి అంటూ ఎంతో ప్రేమతో ఆయన చుట్టూ ఉన్న మిత్రులకు పరిచయం చేసేవారు. 1938లో వినోదిని మాసపత్రికలో దేవుడు చేశాడు అనే కథతో ప్రారంభమైన శాస్త్రిగారి రచనా వ్యాసాంగం 1953లో భారతిలో ప్రచురితమైన అల్పజీవి నవలతో తెలుగు పాఠక లోకాన్ని ఓ కుదుపు కుదిపింది. తర్వాత కథాసాగరం, 6 సారా కథలు, 6 సారో కథలు, 6 చిత్రాలు, బాకీ కథలు మొదలైన కథా సంపుటాలు, రాజు మహిషి, గోవులొస్తున్నాయి జాగ్రత్త, రత్తాలు రాంబాబు, మూడు కథల మంగారం మొదలైన నవలలు శాస్త్రిగారి కలం నుంచి వెలువడ్డాయి. 1993లో వెలువడిన ఇల్లు ఆయన ఆఖరి నవల. రాచకొండ ప్రోజుకు నవాబు అంటూ కీర్తించబడ్డ రావిశాస్త్రి గారు తెలుగు కథను తీసుకువెళ్ళి ఎవరెస్ట్ శిఖరమంత ఎత్తులో నిలబెట్టిన సాహిత్య శిల్పి. ఆయన రచనా చమత్కృతి అద్భుతం, అనన్య సామాన్యం. శాస్త్రిగారు సహృదయులు. ఆయన నవ్వు ఎంతో స్వచ్ఛంగా అమాయకంగా ఉండేది. మంచి మూడ్లో ఉంటే మరి చెప్పక్కర్లేదు. పసిపిల్లాడిలా కేరింతలు కొడుతూ, పాటలు పద్యాలు రాగయుక్తంగా పాడుతూ, హాయిగా నవ్వుతూ, జోకులు విసురుతూ, అందర్నీ నవ్విస్తూ వాతావరణానికి ఓ పండుగ కళ తెచ్చేవారు. ఓసారి గూటాల కృష్ణమూర్తి గారు లండన్ నుంచి వచ్చారు. ఆ సందర్భంగా అప్పటి షిప్ యార్డు చైర్మన్ టిఆర్ శేషాద్రి గారి ఇంటి డాబా మీద ఓ సమావేశం ఏర్పాటు చేశాం. సుమారు ఓ 10 మంది వరకు రచయితలు, ఇతర ప్రముఖులు వచ్చారు.
రావిశాస్త్రి గారు భమిడిపాటి రామగోపాలం గారిని ఓ వారగా పిలిచి, కొంపతీసి అల్లం శేషగిరిరావు గారికి గాని మీటింగ్ ఉందని చెప్పారేమిటి అంటూ అడిగారు సీరియస్గా. ఆయన ఊర్లో లేరు అన్నారు భరాగో. అయినా ఆయన వస్తే ఏ అంటూ అడిగారు. గూటాల కృష్ణమూర్తి వచ్చారు, రోళ్ల ప్రకాశరావు గారు వచ్చారు, ఇంకా అల్లం శేషగిరిరావు వచ్చారంటే వీళ్ళిద్దరూ కలిసి ఆయన్ని పచ్చడి చేసేస్తారు, అది నా భయం అంటూ నవ్వేశారు. అంత హాయిగా నవ్వుతూ నవ్విస్తూ ఉండేవారాయన. ఎమర్జెన్సీ రోజుల్లో శాస్త్రి గారిని నిర్బంధంలోకి తీసుకోవడానికి పోలీసులు వారింటికి వెళ్లారు. బయట ఉంటే నా రచనలు సాగటం లేదు, అందుకే సెలవిచ్చి జైల్లో వేస్తున్నారు అంటూ వారు పోలీసులతో చమత్కరించారు. ప్రఖ్యాత కథకుడు చాగంటి సోమయాజులు గారంటే రావిశాస్త్రి గారికి ఎంతో గౌరవం. కానీ విజయనగరం వారంతా రామప్ప పంతుళ్లే అంటూ చమత్కరించేవారు. ఒకసారి రావిశాస్త్రి గారు వ్రాసిన నిజం నాటకం విజయనగరంలో ప్రదర్శిస్తున్నారు. ముఖ్యనటుడు ఆశించినంత మేరకు నటించటం లేదని ముందు వరుసలో కూర్చుని నాటకం చూస్తున్న రావిశాస్త్రి గారికి అనిపించింది. వ్యవహారం విసుగెత్తిపోతోంది ఆయనకి. నువ్వు జబ్బు పుల్లా ఉన్నావురా నాయనా, సింహంలా అరవాలి అంటూ కాస్త గట్టిగానే విసుక్కున్నారాయన. మధురవాణితో ఇంటర్వ్యూల పేరుతో పురాణం శర్మగారు ఆర్టికల్స్ రాస్తూ మధురవాణితో రావిశాస్త్రి కూడా రాస్తానని ఆయనతో అన్నారట. అందుకు సమాధానంగా శాస్త్రిగారు చిరునవ్వుతో, మధురవాణే దొరికితే ఇంటర్వ్యూతో ఊరుకుంటానా, ఆమెను ఎత్తుకుని ఎక్కడికైనా పారిపోతాను అంటూ చమత్కరించారు. ఒకసారి ఎవరో శాస్త్రిగారితో మీ క్యాస్ట్ ఫీలింగ్ ఉందా అంటూ అడిగితే, నా క్యాస్ట్ ఫీలింగ్ లేదు కానీ సబ్ క్యాస్ట్ ఫీలింగ్ ఉంది అంటూ టక్కున బదులిచ్చారట. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పటికీ బీదవాడికి ఒరిగేదేమీ ఉండదని కొందరు గిరిజనులు శ్రీకాకుళంలో తెలుసుకున్నట్టే, ప్రత్యేక తెలంగాణ ఏర్పడినప్పటికీ తమకు ఒరిగేదేమీ ఉండదని అక్కడి బీదవారు కూడా ముందు ముందు తెలుసుకోగలరు. అందుచేత పెద్దలు పెద్దలు బేరాలు ఎంత వేగిరంగా కుదుర్చుకుంటే అది అంతగా వారికే కాదు చిన్నలకు కూడా మంచిదే. పల్లకీలో కూర్చున్నది శర్మగారైనా సరే వర్మగారైనా సరే బరువు మాత్రం మోసే బోయివారిదే కదా. పల్లకీలోంచి శర్మగారిని ఎంత వేగిరంగా దించేసి వర్మగారు ఎంత వేగిరంగా ఎక్కితే వారి వారి బరువుల్లో తేడా లేదనే విషయం వారిని మోసేవారు అంత వేగిరంగా తెలుసుకోగలరు. ఆదిశంకరుడు వెర్రివాడు కాదు, జ్ఞానం ప్రధానం అన్నాడాయన. జ్ఞానోదయం అయితే కాని మోసేవారు తిరగబడరు, వాళ్ళు తిరగబడితే కాని పల్లకీ మోసాలు తిరగబడవు అంటూ అలనాడు రావిశాస్త్రి గారు ఆంధ్రజ్యోతి సంపాదక లేఖగా రాసిన ఆణిముత్యాల్లాంటి మాటలు ఇవేళకు కూడా విలువైనవే.
1920 నుండి జూలై 30వ తేదీ శ్రీకాకుళంలో జన్మించిన శ్రీ విశ్వనాథ శాస్త్రి గారు 1993 నవంబర్ 15న విశాఖపట్నంలో స్వర్గస్థులయ్యారు. ఈవేళ వారి 103వ జయంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పిద్దాం. సెలవు. నమస్కారం.